హలో ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు ఈజీ ఇంగ్లీష్ లర్నింగ్ టుడే వీఆర్ గోయింగ్ టు టాక్ అబౌట్ సంథింగ్ ఫన్ అండ్ యూజ్ఫుల్ టంగ్ ట్విస్టర్స్ ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన మరియు ఉపయోగకరమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం అవే టంగ్ ట్విస్టర్స్ డూ యూ ఫైండ్ ఇట్ డిఫికల్ట్ టు ప్రొనౌన్స్ సమ్ ఇంగ్లీష్ వర్డ్స్ మీరు కొన్ని ఇంగ్లీష్ పదాలను సరిగ్గా ఉచ్చరించలేకపోతున్నారా డూ యూ వాంట్ టు స్పీక్ ఇంగ్లీష్ ఫ్లూయెంట్లీ అండ్ కాన్ఫిడెంట్లీ మీరు ధైర్యంగా స్పష్టంగా ఇంగ్లీష్ మాట్లాడాలనుకుంటున్నారా దెన్ టంగ్ ట్విస్టర్స్ ఆర్ ఫర్ యూ అయితే ఈ టంగ్ ట్విస్టర్స్ మీకోసమే వాట్ ఆర్ టంగ్ ట్విస్టర్స్ టంగ్ ట్విస్టర్స్ అంటే ఏమిటి ట్విస్టర్స్ ఆర్ సెంటెన్సెస్ దట్ ఆర్ డిఫికల్ట్ టు సే క్విక్లీ బికాస్ ఆఫ్ సిమిలర్ సౌండ్స్ దే ఆర్ గ్రేట్ ఎక్సర్సైజెస్ టు ఇంప్రూవ్ యువర్ ప్రొనౌన్సియేషన్ టంగ్ క్విస్టర్స్ అంటే ఒకే విధమైన దొండలతో ఉండే వాక్యాలు వీటిని వేగంగా పలికేందుకు కష్టంగా ఉంటుంది ఇవి మీ ఉచ్చారణ మెరుగుపరిచేందుకు అద్భుతమైన సాధనాలుగా ఉపయోగపడతాయి ట్రై సేయింగ్ దిస్ ఫాస్ట్ ఇది ఫాస్ట్గా చెప్పడానికి ఒకసారి ట్రై చేయండి షీ సెల్స్ సీ షెల్స్ బై ద సీ షోర్ షీ సెల్స్ సీషెల్స్ బై ద సీ షో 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 బెనిఫిట్స్ ఆఫ్ ప్రాక్టీసింగ్ టంగ్ ట్విస్టర్స్ టంగ్ ట్విస్టర్స్ వల్ల ఉపయోగాలు ఏంటో ఒకసారి చూద్దాం ఫస్ట్ వన్ ఈజ్ బెటర్ ప్రొనౌన్సియేషన్ యూ విల్ లెర్న్ టు ప్రొనౌన్స్ వర్డ్స్ మోర్ క్లియర్లీ ఉచ్చారణ మెరుగుపడుతుంది పదాలను స్పష్టంగా పలుకుతారు చాలామందికి ఎస్హెచ్ టీహెచ్ ఆర్ అండ్ ఎల్ ఈ సౌండ్స్ పలకడం కష్టంగా ఉంటుంది టంగ్ ప్లిస్టర్స్లు వీటిని స్పష్టంగా పలకడానికి ఉపయోగపడతాయి ఫర్ ఎగ్జాంపుల్ రెడ్ లారీ ఎల్లో లారీ రెడ్ లారీ ఎల్లో లారీ రెడ్ లారీ ఎల్లో లారీ రెడ్ లారీ ఎల్లో లారీ దీస్ ట్విస్టర్స్ హెల్ప్స్ విత్ ఆర్ అండ్ ఎల్ సౌండ్స్ ఈ టంగ్ ట్విస్టర్స్ ఆర్ సౌండ్స్తో ఎల్ సౌండ్స్తో వచ్చే వర్డ్స్ని ఈజీగా పలకడానికి ఉపయోగపడతాయి సెకండ్ వన్ ఈజ్ ఫ్లూయెన్సీ ఇంప్రూవ్మెంట్ స్పీకింగ్ ఫాస్ట్ వితౌట్ మిస్టేక్స్ బికమ్స్ ఈజియా ఫ్లూయెన్సీ పెరుగుతుంది తప్పు లేకుండా వేగంగా మాట్లాడగలుగుతారు ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ అంటే సంకోచం లేకుండా సాఫీగా క్లియర్గా మాట్లాడటం టంగ్ క్విస్టర్లు మీ మెదడుకు పదాలను వేగంగా ప్రాసెస్ చేయడానికి ట్రైనింగ్ ఇస్తాయి శిక్షణ ఇస్తాయి సో ఫర్ ఎగ్జాంపుల్ హౌ కెన్ ఏ క్లామ్ క్రామ్ ఏ క్లీన్ క్రామ్ క్యాన్ హౌ కెన్ ఏ క్లామ్ క్రామ్ ఏ క్లీన్ క్రీమ్ క్యాన్ How can a clam cram in a clean cream can? How can a clam cream a clean cream can? How can a clam cram in a clean cream can? How can a clam cram in a clean cream can? How can a clam cram in a clean cream can? How can a clam cram in a clean cream can? How can a clam cram in a clean cream can? Okay, like this. సో ఇట్ విల్ ఇంప్రూవ్ యువర్ ప్రొనౌన్సియేషన్ నెక్స్ట్ కమింగ్ టు థర్డ్ వన్ స్ట్రాంగర్ స్పీచ్ muscles యువర్ మౌత్ అండ్ టంగ్ గెట్ బెటర్ ఎట్ ఫార్మింగ్ వర్డ్స్ ఇది ఇతర ఎక్సర్సైజ్ మాదిరిగానే ఇతర బాడీ ఎక్ససైజ్ మాదిరిగానే సో మన నాలుకను బలోపేతం చేస్తుంది ఈజీగా పలకడానికి ఉపయోగపడుతుంది ఎగ్జాంపుల్ బెట్టి బాట్ ఏ బిట్ ఆఫ్ బట్టర్ But the butter was bitter. Betty bought a bit of butter, but the butter was bitter. Betty bought a bit of butter, but the butter was bitter. Betty bought a bit of butter, but the butter was bitter. Betty bought a bit of butter, but the butter was bitter. Betty bought a bit of butter, but the butter was bitter. Okay. నౌ కమింగ్ టు ది ఫోర్త్ పాయింట్ సో టంగ్ టంగ్స్టర్స్ విల్ బూస్ట్ ద కాన్ఫిడెన్స్ యు విల్ ఫీల్ మోర్ కాన్ఫిడెంట్ వైల్ స్పీకింగ్ సో ఈ టంగ్ పిస్టర్లు ధైర్యంగా మాట్లాడడానికి ఉపయోగపడతాయి మాట్లాడే సమయంలో మనకు నమ్మకం పెరుగుతుంది ఇంగ్లీషు అనర్గళంగా మాట్లాడడానికి ఒక ప్రధాన అవరోధం విశ్వాసం లేకపోవడం కాన్ఫిడెన్స్ లేకపోవడం మీరు కష్టమైన టంగ్ ట్విస్టర్లు నేర్చుకున్నప్పుడు స్పష్టంగా మరియు సరిగ్గా మాట్లాడగల మీ సామర్థ్యంపై మీరు విశ్వాసం పొందుతారు మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది సో ఫర్ ఎగ్జాంపుల్ ఐస్ క్రీమ్ యూ స్క్రీమ్ వి ఆల్ స్క్రీమ్ ఫర్ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ యూ స్క్రీమ్ వి ఆల్ స్క్రీమ్ ఫర్ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ యూస్ స్క్రీమ్ వి ఆల్ స్క్రీమ్ ఫర్ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ యూస్ క్రీమ్ వి ఆల్ స్క్రీమ్ ఫర్ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ క్రీమ్ స్క్రీమ్ వీఆర్ స్క్రీమ్ ఫర్ ఐస్ క్రీమ్ సో ఈ టంగ్ ట్విస్టర్ని ఎలా ప్రాక్టీస్ చేయాలో కొన్ని చిట్కాలు చూద్దాం టంగ్ ట్విస్టర్స్ ప్రాక్టీస్ కోసం నేను కొన్ని టిప్స్ చెప్తాను అవి ఒకసారి చూడండి సో టంగ్ ట్విస్టర్స్ స్టార్ట్ చేసే ముందు ఈజీ లెవెల్లో స్టార్ట్ చేయండి కొన్ని టంగ్ ట్విస్టర్స్ ఈజీ లెవెల్ ఇంటర్మీడియట్ లెవెల్ అడ్వాన్స్ లెవెల్ అలా త్రీ లెవెల్స్ ఉంటాయి సో ఫస్ట్ యూ స్టార్ట్ విత్ ఈజీ లెవెల్ దెన్ గో ఫర్ ఇంటర్మీడియట్ లెవెల్ దెన్ గో ఫర్ అడ్వాన్స్డ్ లెవెల్ సో ఈజీ లెవెల్లో స్టార్ట్ చేయడం వల్ల మనకు కొంచెం కొంచెం ప్రాక్టీస్ వస్తుంది దెన్ కొంచెం కొంచెం డిఫికల్ట్గా ఉండేవి అంటే ఇంటర్మీడియట్ లెవెల్లో ఉండేటివి వెళ్ళండి ఓకే సో అది ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ అడ్వాన్స్ లెవెల్ సో డిఫికల్ట్గా ఉండే టంగ్ ట్విస్టర్స్ చేయడం వల్ల మనకు ఈజీ అనిపిస్తుంది ఐ హ్యావ్ సిక్స్ టిప్స్ టు ప్రాక్టీస్ దిస్ వన్ ఓకే సో ఈ సిక్స్ టిప్స్ మీరు ఫాలో అవుతే కనుక ఈ టంగ్ ట్విస్టర్స్ ప్రాక్టీస్ చేయడం మనకు చాలా ఈజీగా అవుతుంది వన్ వచ్చి స్టార్ట్ స్లో అండ్ ఫోకస్ ఆన్ ప్రొనౌన్సియేషన్ ప్రతి టంగ్ ట్విస్టర్ని నెమ్మదిగా క్లియర్గా చెప్పడంతో ప్రారంభించండి మీరు టంగ్ ట్విస్టర్ స్పీడ్ పెంచే ముందు క్లారిటీగా క్లియర్గా ఉందో లేదో ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా ఉందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి ఓకే సో దిస్ ద టిప్ నెంబర్ వన్ రిపీట్ మల్టిపుల్ టైమ్స్ సో ఇక్కడ రిపిటేషన్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ సో మనం స్లోగా ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా చెప్తున్నప్పుడు దాన్ని రిపీట్ చేయడం వల్ల సో మళ్ళీ మళ్ళీ చెప్పడం వల్ల మనకి ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది సో అలాగే మన మజిల్స్ ట్రైన్ అవుతుంది డైలీ ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ చెప్పినా కూడా సరిపోతుంది ఓకే సో ది ఇస్ ద సెకండ్ పాయింట్ ఇఫ్ యూ కమ్ టు థర్డ్ పాయింట్ రికార్డ్ యువర్ సెల్ఫ్ రికార్డ్ యువర్ వాయిస్ వైల్ ప్రాక్టీసింగ్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మీ వాయిస్ను రికార్డ్ చేయండి మీరు మీ వాయిస్ను మీరే వినడం వల్ల మీ ఉచ్చారణ మీ ప్రొనౌన్సియేషన్ మీ మిస్టేక్స్ను మీరే తెలుసుకోవచ్చు ఓకే నెక్స్ట్ యూజ్ ఎ మిర్రర్ ఇంకొకటి ఏంటంటే మనం మిర్రర్ని వాడవచ్చు మీ నోటి కదలికను గమనించడానికి అద్దం ముందు ప్రాక్టీస్ చేయండి కష్టమైన శబ్దాల కోసం పెదవి మరియు నాలుకను సరిగ్గా ఉంచడంలో ఇది సహాయపడుతుంది ఇంక్రీజ్ స్పీడ్ గ్రాడ్యువల్లీ సో మనకి గోల్ ఏంటంటే టంగ్ ట్విస్టర్ని స్పీడ్గా చెప్తూ క్లారిటీ మిస్ కాకుండా చూసుకోవడం ఓకే నెక్స్ట్ వచ్చేసి ఛాలెంజ్ యువర్ సెల్ఫ్ సో మీకు మీరే ఒక ఛాలెంజ్ పెట్టుకోండి ఒక థర్టీ సెకండ్స్ టైమర్ పెట్టుకొని ఆ థర్టీ సెకండ్స్లో ఆ టంగ్ ట్విస్టర్ని స్పీడ్గా మీరు ఎన్నిసార్లు కరెక్ట్గా చెప్తారో చూసుకోండి స్టార్ట్ ప్రాక్టీసింగ్ టంగ్ ట్విస్టర్స్ ఎవ్రీ డే దిస్ విల్ ఇంప్రూవ్ యువర్ ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ అండ్ ఫ్లూయెన్సీ లెట్ అస్ నో ఇన్ కామెంట్స్ ట్విస్టర్ యూ ఫైన్ ద హార్డెస్ట్ ప్రతిరోజు టంగ్ ట్విస్టర్ను ప్రాక్టీస్ చేయండి ఇది మీ ఇంగ్లీష్ ఉచ్చారణను ఫ్లూయెన్సీని మెరుగుపరుస్తుంది మీకు ఇందులో ఏ ట్విస్టర్ కష్టం అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి ఇఫ్ యు లైక్ దిస్ వీడియో డోంట్ ఫర్గట్ టు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ సి యూ ఇన్ ద నెక్స్ట్ వీడియో మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం